తక్కువ ఉందా ఏ లోన్ రావటం లేదా అయితే వెంటనే ఆలస్యం చేయకుండా ఈ కి కాల్ చేయండి ಅದಂತ <laughs> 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 వచ్చేయండి చాలు వచ్చేయండి సార్ నల్లగా చాలు సార్ చాలా రమేష్ పంప జరుకోనా చూరం మా ఊరు దగ్గర ఇస్తారా లేదు సార్ కార్ వార్షికంగా ఎప్పుడూ స్వామివారిని దర్శించుకోవడానికి రావడం ఆనవైతే ఈసారి మరొక ఒక ప్రత్యేక కారణం మా పెద్దబ్బాయి పెళ్ళి ఈ నెలలో జరుగుతుంది స్వామివారికి మొదటి ఆహ్వానబద్ధి అందిచేద్దామని వచ్చాను సో మా చిన్నబ్బాయితో వచ్చాను సినిమా విషయాలు అంటే ఇక్కడ దేవుడి సన్నిధిలో ఎక్కువగా చాలా సినిమాలు వస్తున్నాయి చాలా పాటలు వస్తున్నాయి ముఖ్యంగా నిన్న దర్శనానికి బయలుదేరిన వెంటనే దేవర సినిమాలో పాట రిలీజ్ అయింది అది బాగా మంచి విజయవంతమైన కృతజ్ఞతలు మరొకసారి ఇలాగే నా ద్వారా మంచి మంచి పాటలు రాయించాలి స్వామి థ్యాంక్ మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ ని సంప్రదించండి